Welcome to our channel. Ongole నియోజకవర్గంలో mock polling నిర్వహించాలని balineni srinivasa reddy ఎన్నికల సంఘాన్ని కోరడం అయితే జరిగింది. దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. అసలు దీని గురించి చర్చించడానికి మనతో పాటు Sr Journalist Satya Murthy గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇది ఒంగోలు నియోజకవర్గంలో balineni srinivasa reddy mock polling నిర్వహించాలని ఆయన కోరడం అయితే జరిగింది ఎన్నికల సంఘాన్ని. వాళ్ళు ఓకే అని కూడా చెప్పారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే అది mock polling అని అనుకోవచ్చు అంటారా, లేకపోతే రీపోలింగ్ అంటారా? దీని గురించి మీ వివరణ.
ఇది mock polling కాదు, రీపోలింగ్ కాదు. ఇది ఏంటి అంటే ఈవీఎంల మీద ఇప్పుడు మీరు మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన దగ్గర నుంచి వైసీపీ సోషల్ మీడియాలో ఒక పెద్ద ప్రచారాన్ని, క్యాంపెయిన్ని తీసుకున్నారు. ఒక పెద్ద ప్రచారాన్ని చేస్తున్నాడు. ఏంటి అంటే ఈ కూటమి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చేసినాయి. అసలు యాక్చువల్గా జగన్ ఏంటి, why not 175 అని కదా, అంటే 175 నాకే వస్తాయని అతను స్లోగన్. అసలు కుప్పంలో నేనే గెలుస్తా అన్నాడు, పిఠాపురంలో నేనే గెలుస్తా అన్నాడు, మంగళగిరిలో నేనే గెలుస్తా అన్నాడు. అసలు చిచి చంద్రబాబు నాయుడు నథింగ్ అని ఇవన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత పోలింగ్ జరిగింది. పోలింగ్ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినాయి. మిగిలినవన్నీ తెలుగుదేశం కూటమికి వచ్చినాయి. దాంతో జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాల. ఏం చేస్తాడు ఇంకా? అధికారం పోయింది, ఇప్పుడు మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఏమని ప్రయత్నం చేస్తాడు? అధికారంలో ఉన్నప్పుడు మంచి చేసిన వాడైతే మళ్ళీ ప్రయత్నం చేసుకోవచ్చు. ఈయనకి అధికారంలో ఉన్నంతకాలం అరాచకాలే కదా చేసింది. ఇంక ఏం ప్రచారం చేస్తాడు? ఎట్లా పార్టీని ముందరికి తీసుకెళ్తాడు? ఈ కన్ఫ్యూజన్లో ఉండి ఉన్న ప్రభుత్వం మీద ఒక బురద జల్లాలన్న ఉద్దేశంతో ఇదంతా ఈవీఎంల ప్రభుత్వం, ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచాడు, అసలు ఈవీఎంలని మొత్తం మ్యానిపులేట్ చేయటం వల్లే 164 సీట్లు వచ్చినాయి అని ఇంకా ఎంతకి తెగించాడంటే ఈవీఎంల ముఖ్యమంత్రి, ఈవీఎంల ఉప ముఖ్యమంత్రి అని ఇట్లా పేర్లు పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అసలు అత్యంత నీచమైన ప్రచారాన్ని చేస్తున్నాడు. ఇప్పుడు ఈ balineni srinivasa reddy ఏం చేయాలి? వాళ్ళ జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి ఈయన క్లోజ్ రిలేటివ్, మేనమామ అవుతాడు, వరుసకి మేనమామ అవుతాడు. ఈయన అపోనెంట్ ఒక ఆయన ఉంటాడు ఒంగోలు జిల్లాలో, ఆయనేమో వైవి సుబ్బారెడ్డి, ఆయనేమో జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ అవుతాడు, అంటే పిన్ని హస్బెండ్ ఆయన. ఈయనేమో అమ్మకి కజిన్ బ్రదరు.
ఈ మేనమామ ఈ బాబాయి కొట్టుకు చేస్తారు ఆ ఒంగోలు జిల్లాలో. వైవి సుబ్బారెడ్డికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మనం చెప్పిన పనులన్నీ చేస్తాడని. ఈయనకి కొంత కొంత అది ఉంది. అందుకనే మధ్యలో కొంతకాలం జనసేనలో చేరాలని ఆ ప్రయత్నాలు ఈ ప్రయత్నాలు చేశాడు. ఆ మంత్రి పదవి పోయిన తర్వాత ఈయన్ని 2.5 సంవత్సరాలు వాడుకొని జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. ఆ తర్వాత ఈయన అటు పోదామా ఇటు పోదామా అని ప్లాన్ చేశాడు. మరి ఏ పార్టీ చేర్చుకున్నట్టు లేదు. దాంతో ఈయన అక్కడే కంటిన్యూ అయ్యి చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇతన్ని చాలా ఇన్సల్ట్ కూడా చేశాడు. అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల, అతను కలుస్తానంటే కలవను కూడా కలవల. ఇప్పుడు అందరూ తీసేసిన తహసీల్దారులు అయిపోయారు, అందరికీ ఉద్యోగాలు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి పరిమితం అయిపోయాడు, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు, ఒక కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు. ఇప్పుడు ఏంటి అంటే ప్రభుత్వం మీద ఏ విధంగానైనా బురద చల్లాలి అన్న ప్లాన్లో భాగంగా వేసి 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 వీళ్ళు ఏం చేశారంటే, ఈ ఈవీఎంల మీద మాకు డౌట్ ఉంది అని ఒక డౌట్ని రైజ్ చేశారు. మీకు ఈవీఎంల మీద ఎక్కడెక్కడ డౌట్ ఉందో చెప్పండి అని వాళ్ళు అడిగితే ఒక 6 బూతులో 8 బూతులో చెప్పారు, ఈ బూతుల్లో ఈవీఎంల మీద మాకు డౌట్ ఉంది అని. డౌట్ వచ్చినప్పుడు క్లారిఫై చేయటం అనేది అది మన విధానం, క్లారిఫై చేస్తారు. నిజంగా కూడా ఎవడన్నా దొంగ ఆట ఆడినవాడు, తొండి ఆట ఆడినవాడైతే ఏపో నీ క్లారిఫై చేసేది ఏంటి అంటాడు. కానీ మన ఎన్నికల సంఘం ఫుల్ ప్రూఫ్గా పనిచేస్తుంది కాబట్టి ఎటువంటి అవకతవకలు జరగటానికి అవకాశం లేదు. కాబట్టి ఈవీఎంలని మేనేజ్ చేసే అసలు అటువంటి సమస్య లేదు కాబట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. అయితే దానికి సంబంధించిన ఫీజు కడితే మేము వచ్చి డిమాన్స్ట్రేషన్ పెడతామంటారు అని చెప్పినట్టున్నారు. ఇతను ఆ డబ్బులు కూడా కట్టాడు, మీరు చెప్పినట్టు 5,44,000 ఎంతో కట్టాడు. ఇప్పుడు ఏంటి అంటే ఇది జరుగుతున్నది, ఇది mock polling కాదు, ఇదేదో రీపోలింగ్ అంతకన్నా కాదు, ఇదేదో రీకౌంటింగ్ అసలు కాదు, ఇది ఏది కాదు, ఎన్నికల ఫలితంతో దీనికి సంబంధం లేదు. ఇది ఏంటి అంటే ఈవీఎంలని డిమాన్స్ట్రేట్ చేయటానికి అడిగారు. అంటే ఈవీఎంలు ఇప్పుడు ఈవీఎంలు డిమాన్స్ట్రేషన్కి పెడుతున్నారు. పెట్టినప్పుడు ఒక 100 మందితోటి నొక్కిస్తారు.
నొక్కి ఇచ్చినప్పుడు ఇందులో ఒక 50 మందితోటి సైకిల్ గుర్తుకి చేయిస్తారు. ఓ 50 మందికి, అంటే 50 మందో 60 మందో లేకపోతే 10 మందికి 90 మందికో ఏదో ఒక దీంట్లో ర్యాండమ్గా ఒక ఫిగర్ తీసుకొని అన్ని నొక్కుతారు. ఉదాహరణకి 30 సైకిల్కి గుద్ది 70 ఫ్యాన్కి గుద్దారు అనుకోండి, కరెక్ట్గా ఆ 100 అట్లాగే వచ్చినాయా లేదా డిమాన్స్ట్రేట్ చేసి చూపిస్తారు.
ఓకే,
అంటే ఒక 30 సైకిల్కి గుద్ది 70 ఫ్యాన్కి గుద్దితే 30 70 యువతలు వచ్చినాయా లేదా అనేది చూపిస్తారు.
కరెక్ట్ ఫిగర్ వచ్చిందా లేదా రెండు పార్టీ
వచ్చిందా లేదా, 100 నొక్కితే 100 వచ్చినాయా 150 వచ్చినాయా, 30 సైకిల్కి గుద్దితే 70 సైకిల్కి వచ్చినాయా 30 ఫ్యాన్కి వెళ్ళినాయా అనేది ఈవీఎంల తప్పు లేదు అని డెమాన్స్ట్రేట్ చేయటానికి ఈ ప్రక్రియ ప్రారంభించారు. ఇదేంటి అంటే ఎవరైతే ఈవీఎంలు తయారు చేశారో ఆ కంపెనీ వాళ్ళు ప్రతినిధులు వచ్చి వాళ్ళు ఈవీఎంలని డిమాన్స్ట్రేట్ చేసి చూపిస్తారు. అంతే తప్ప ఇది ఎన్నికల ఫలితానికి సంబంధించిందో లేదు ఎన్నికల ఈ కౌంటింగ్కి సంబంధించిందో ఇటువంటివి కాదు, వాటికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఇదంతా జరిగింది కదా, మొత్తం నొక్కుతాడు ఒక 70. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఓటర్లు పార్టిసిపేట్ చేయరు,
ఓకే,
వాళ్ళే ప్రెస్ చేసి నొక్కి చూపిస్తారు. ఓటర్లు పార్టిసిపేట్ చేయరు. ఓటర్లు పార్టిసిపేట్ చేస్తే ఏమవుతుంది? ఓటర్లు పార్టిసిపేట్ మళ్ళీ ఓటేసినట్టే కదా, ఎందుకు వేస్తారు?
అవును.
అందుకని వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తారు. ఆ డెమాన్స్ట్రేషన్లో ఏ ఏ పార్టీకి ఎన్ని ఎన్ని నొక్కితే అన్ని వచ్చినాయా లేదా, వచ్చినాయి కదా, ఓకే కదా అని చెప్పి బ్యాలెట్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు, ఈవీఎం మిషన్ తీసుకొని. ఇది రేపు జరగబోయేది. దీన్ని ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద చాలా దుష్ప్రచారం చేస్తున్నది. ఈవీఎంలని మళ్ళీ ఇచ్చేస్తున్నారు, mock polling జరుగుతుంది, రీపోలింగ్ జరుగుతుంది, మళ్ళీ రీకౌంటింగ్ జరుగుతుంది అని పెద్ద ఎత్తున విష ప్రచారం చేస్తున్నారు. దానికి దీనికి సంబంధం లేదు. ఇది అక్కడ వాస్తవంగా జరుగుతున్నది. రేపొద్దున ఈ ఎక్సర్సైజ్కి ఇంకా డేట్లు అవి ఫిక్స్ అయినట్టు లేదు నాకు తెలిసి. డేట్లు అవన్నీ ఫిక్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీని మీద క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నాడు. నేను ముందరే చెప్తున్నా మీకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కావట్లా, ఎట్లా ప్రచారం చేసుకోవాలో అర్థం కావట్లా. 36 మందిని చంపేశారు తెలుగుదేశం వాళ్ళని చెప్పాడు. చంపారు కదయ్యా, ఆ 36 పేర్లు ఇవ్వయ్యా, వాళ్ళని నిందితుల్ని అరెస్ట్ చేసి జైల్లో పడేసి వాళ్ళని ఉరిశిక్ష వేయిస్తాము. నీ పార్టీ వాళ్ళని 36 మందిని చంపారు కదా తెలుగుదేశం వాళ్ళు, ఆ లిస్ట్ ఇవ్వు, మేము యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళకి ఉరిశిక్ష పడేలాగా చేద్దాం, రా నువ్వు కూడా రా అంటే
మళ్ళీ దాని గురించి ఏం లేదు.
36 పేర్లు ఇవ్వటానికి ఇప్పటికి 30 రోజులైంది. ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేసి వచ్చాడు. అందరినీ చంపేస్తున్నారు, అందరినీ చంపేస్తున్నారు అన్నాడు. చంపేసిన వాళ్ళ లిస్ట్ ఇవ్వయ్యా అని అడిగితే లేదు, అది ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఇంకా అదే చెబుతూ ఉన్నారు, మేము ఇస్తాం మా దగ్గర ఉన్నది, మేము ఇస్తాం మా దగ్గర ఉంది అని. ఏముంది నీ దగ్గర? 36 పేర్లు ఇవ్వు. ఇది చెప్పకుండా ఈ 36 పేర్లు నువ్వే క్లెయిమ్ చేస్తున్నావు కదా, నువ్వు క్లెయిమ్ చేస్తున్న 36 పేర్లు ఇవ్వటానికి ఇబ్బంది ఏంటి నీకు? నిజంగా చచ్చిపోయింటే తెలుగుదేశం వాళ్ళు వెంటాడి వెంటాడి వేటాడి వేటాడి వైసీపీ వాళ్ళని చంపితే ఆ పేర్లు ఏమైనాయి? నీ దగ్గర లేవా? ఒక్కటి వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు, ఆ ఇద్దరు రౌడీ షీటర్లు కూడా వైసీపీ వాళ్ళు, వైసీపీకి చెందిన ఇద్దరు రౌడీ షీటర్లు గంజాయి మత్తులో ఒకడినొకడు కొట్టుకొని ఒకడు చచ్చిపోతే ఎంత గొడవ చేశాడు వెళ్ళి? మరి 36 పేర్లు ఇవ్వు. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో, ఎట్లా ముందరికి వెళ్ళాలో, తన పార్టీని ఎట్లా బతికించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇటువంటివన్నీ కాంప్లికేషన్స్ పెడుతున్నాడు. వాస్తవంగా ఎన్నికల సంఘం దగ్గర అంటే న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నది ఆయనకి సంబంధించిన మాజీ మంత్రి మీద. పుంగనూరు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన భార్య పేరు మీద ఉన్న ఆస్తులు చెప్పకుండా అఫిడవిట్ ఫైల్ చేశాడు. స్పౌస్ ఆస్తులు ప్రకటించాలి, ఆయన పెట్టలేదు. దాని మీద కేసు నడుస్తుంది. దాని మీద ఆయనకి డిస్క్వాలిఫికేషన్ అవ్వటానికి కూడా అవకాశం ఉంది న్యాయ పరిధిలో చూస్తే. న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుంటున్నది మనం ఇప్పుడే చెప్పలేం. కానీ ఆస్తులు డిస్క్లోజ్ చేయకపోతే ప్రాబ్లమ్స్ మాత్రం ఆ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్కి వస్తాయి. కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అది ఇప్పుడే మనం మాట్లాడకూడదు, అది సబ్జుడిస్ అవుతుంది. కాకపోతే అటువంటి దొంగ బతుకులు బతికేవాళ్ళు ఈ 11 మందిలో కూడా అటువంటి వాళ్లే ఉండటం అనేది దౌర్భాగ్యం. జగన్మోహన్ రెడ్డికి అటువంటి వాళ్లే కావాలి కాబట్టి వాళ్ళనే దగ్గర పెట్టుకుంటాడు. ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్లో ఎన్నికల అక్రమాలకి మనం ఎన్నికల పోలింగ్ ముందర కూడా చాలా అక్రమాలు చేశాడు. మొత్తం అసలు అప్పటి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అప్పటి డీజీపీ దగ్గర నుంచి ప్రతి వాడు ఇదే కదా. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవాలి మళ్ళీ గెలవాలని జిల్లా కలెక్టర్లు ప్రచారం చేసిన దౌర్భాగ్య పరిస్థితులు మనం చూసాం కదా. అధికారికంగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ జగనే గెలవాలని ప్రచారం చేసింది కదా, రాష్ట్ర ప్రభుత్వమే ప్రచారం చేసింది. ఎట్లా చేస్తావు? నీ పార్టీ గెలవాలని ప్రభుత్వ అధికారులతోటి నువ్వు ప్రచారం ఎట్లా చేయిస్తావు? జగన్ అన్నే మా నమ్మకం అని, నీ మీద మాకు నమ్మకం లేదు అని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా తీర్పు చెప్పారు. జగన్ని భూస్థాపితం చేశారు. ఇప్పుడు ఈ మాక్ పోలింగులు ఇటువంటివి ఎన్ని పెట్టుకున్నా కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. అది ఈవీఎంలో డెమాన్స్ట్రేషన్ మాత్రమే.
ఓకే, thank you అండి.
నమస్కారం.